కాకినాడ జిల్లా పెద్దాపురం మండల పరిషత్ కార్యాలయం నందు సర్వసభ సమావేశం ఎంపీపీ పింకే సత్యవతి ఆధ్వర్యంలో ఎంపీడీఓ శ్రీలలిత అధ్యక్షతన నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజప్ప మాట్లాడుతూ గ్రామ అభివృద్ధిలో సర్పంచులు, ఎంపీటీసీలు సమర్థవంతంగా పనిచేయాలని పేర్కొన్నారు. ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా 10 కోట్లతో గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరుగుతుందని అన్నారు. గ్రామాల్లో అసంపూర్తిగా మిగిలిన అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాల భవనాలు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. ఎన్టీఆర్ హౌసింగ్ స్కీమ్ క్రింద పెండింగ్లో ఉన్న ఇళ్లకు బిల్లును చెల్లిస్తామని తెలియజేశారు. గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను చేరే విధంగా సర్పంచులు, ఎంపీటీసీలు శక్తివంచన లేకుండా కృషి చేయాలని కోరారు. సర్పంచులు బొంగ శేఖర్బాబు, ఓబుల్శెట్టి పెదకాపు, మాకిరెడ్డి శ్రీనివాస్, బిక్కిన సూర్యకుమారి తదితరులు తమ గ్రామాల్లో నెలకొని ఉన్న సమస్యలపై అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం తహసీల్దార్ CH Venkatalakshmi, vice MPP Miriyala Lavaraju, agriculture AO Sanjeev Kumar, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు అని ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది మంగళవారం సాయంత్రం 6 గంటలకు మీడియాకు ఒక ప్రకటనలో తెలియజేశారు.
ఇచ్చింది గోడ కట్టాలన్నా ఇవి కట్టాలన్నా మనం కట్టాము. ఓన్లీ పెయింటింగ్ ఎవరికి ఇచ్చారు? పెయింటింగ్ ఇచ్చినప్పుడు పెయింటింగ్ వేయలేదు. గవర్నమెంట్ మారిపోయింది, అడిగి పోయాడు. డబ్బులు వస్తే ఎలా అని బయట రాడున్నాడు. చేత అది వస్తుందా లేదా అని నమ్మకం లేదు మనకి. చేత పెయింటింగ్ 34కి ఎంత అవుతుంది ఆ లెక్క ఇస్తే ఈ మండలం వచ్చేది ఇస్తాను, లేదా నేనని ఇస్తాను, మొత్తం పూర్తి చేస్తారు. ఎలాగోలా. జిల్లా పరిషత్ కట్టుకోవాలి. అలాగే.
పెద్దాపురం మండలంలో 79 అంగన్వాడీ సెంటర్ల ద్వారా సేవలు అందిస్తా ఉన్నాం. అందులో అన్ని సెంటర్స్లో కూడా స్టాఫ్ ఫుల్గా ఉన్నారు. ఒక తూర్పాక ఇష్యూ కోర్టులో ఉండడం తప్ప మిగతా అన్ని కూడా 60 సెంటర్లు ఓన్ బిల్డింగ్స్లోనే రన్ అవుతున్నాయి. ఒక 19 మాత్రం రెంట్ అకామిడేషన్లో ఉన్నాయి. ఆ 19లో కూడా ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో నాడు నేడులో 7 బిల్డింగ్స్, ఇందాక స్కూల్ వాళ్ళు చెప్పినట్టే బిల్డింగ్స్ అన్నిటికీ స్లాబ్ వేయించాం సార్. చివరికి వచ్చినాయండి, పెయింటింగ్స్ దగ్గర ఉన్నాయి సార్. అక్కడ కూడాను మీరు చెప్పినట్టు మేము కూడా ఎస్టిమేషన్ వేయించుకుని అది ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాం.
ఈ ఇది వెరిఫికేషన్ అవుతుందండి. ఎన్టీఆర్ హౌసింగ్లో 1213 వరకు మనకి పాతే ఉన్నాయి సార్. ఎన్టీఆర్ హౌస్ వాటి వెరిఫికేషన్ అవుతుంది సార్. ఇంకా 140 పెండింగ్ ఉన్నాయి సార్. అవి కూడా ఈరోజు రేపట్లో అయిపోతాయి సార్. ఎన్టీఆర్ హౌస్
పెండింగ్ అంటే డబ్బులు ఏమైనా ఇచ్చారు మీరు? ఇంకా ఇవ్వలేదు.
ఇంకా ఇవ్వలేదు సార్. పెండింగ్లో అమౌంట్ ఓన్లీ ఒక యాప్ ద్వారా క్యాప్చర్ చేయమంటున్నారు సార్. హౌసెస్ గ్రౌండ్లో అవి క్యాప్చర్ చేస్తున్నాం సార్ ఆ యాప్లో.
అది ఏమైనా ఉంటే ఇప్పుడే రాయించుకోండి, మళ్ళీ ఇంకా క్లోజ్ అయిపోద్ది, ఇష్యూ క్లోజ్ అయిపోద్ది. ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఇప్పుడే అందరూ పెండింగ్ ఉంటే ఇప్పుడే చేయించుకోండి. ఇచ్చామన్నాను, 19, 24 ఇచ్చామన్నాను. ఐడెంటిఫై చేసుకున్నారు. ఎవరైతే ఐడెంటిఫికేషన్ అయినా వాళ్ళకి బిల్లు వస్తాయి. ఎవరైనా రాయించుకోకపోతే ఆ బిల్లు రాదు. ఇక లేదా మీరు ఎవరైనా ఉంటే రాయించుకుంటే క్లోజ్ కూడా అయిపోతుంది. కొత్త ప్రపోజల్ కూడా తీసుకున్నాం. కొత్త ప్రపోజల్లో ఇది వరకు లేఅవుట్లు అయితేనే ఏమన్నారు, ఇప్పుడు లేఅవుట్లే కాదు, ఇండివిజువల్ సైట్స్ కూడా ఇవ్వడానికి చెప్తున్నాయి. 3 లక్షలు గవర్నమెంట్ 3 లక్షలు ఇస్తుంది. అంచేత అందరూ కూడా ఇది ఉపయోగించుకుంటే ప్రతి ఒక్కరు కూడా 3 లక్షలు వస్తున్నారు కనుక 2 లక్షలు లక్ష వేసుకుంటే అది ఇల్లు అయిపోతుంది. ఎంత బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునే విధంగా మీరు గ్రామంలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ బాధ్యత తీసుకుని అందరూ ఇల్లు కట్టుకునే విధంగా చర్య తీసుకోవాలని చెప్పుకోవాలి.
Thank you sir.
5 కోట్లు వచ్చింది, సెకండ్ ఫేజ్లో 5 కోట్లు పైకి వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎన్ఆర్జీసీ సంబంధించిన వర్క్లు ఇవి. అంచేత అన్నీ కూడా దగ్గర మా తెలిసి కూడా చేస్తూ ఉంటారు. మీరు కూడా ఎంపీపీగా, జడ్పీటీసీగా, సర్పంచ్గా, ఎంపీటీసీగా మీరు వెళ్ళి చూడండి, ఇబ్బంది లేదు. కానీ ఇంప్లిమెంటేషన్ మాత్రం ఏజెన్సీ ఏరియాగా ఉంటుంది. మండలానికి వచ్చేటప్పటికి మాత్రం ఆ మండలం గ్రాంట్ కానీ మండల వర్క్స్ కానీ మీ ఎంపీటీసీలో మీరు చూసుకుంటారు. సర్పంచ్ వచ్చేటప్పటికి సర్పంచ్ గ్రాంట్ తోటి సర్పంచ్ చూసుకుంటాడు. సర్పంచ్ అంటూ ఎవరు వేయనట్టు, మండలంలో ఎవరు వేయనట్టకూడదు. ఈ వర్క్స్ అన్ని గవర్నమెంట్ ఆ పని చేయండి అని చేద్దాం. క్లారిటీ చెప్తున్నాను మీకు. అందరూ కూడా ఈ పనుల్లో అందరిది బాధ్యతే, ఒకటే కాదు. ఎంపీటీసీ సర్పంచ్లో మీరు చూడొచ్చు, గ్రామంలోని సర్పంచ్ విషయంలో కూడా మీరు చూడొచ్చు, అలాగే ఈ వర్క్ చూడొచ్చు. చూడటానికి ఇబ్బంది లేదు. పని జరుగుతుందో లేదా, బాగా జరుగుతుందో, నాసిరకంగా జరుగుతుందో చూడండి తప్పించి అందులో మళ్ళీ ఏంటి పిటిషన్ గిటిషన్ పెట్టుకుని మన గౌరవిస్తున్నాం. మన ఇక్కడ మండలంలో కూడా నిధులు ఉన్నాయని చెప్పి నిధులు వచ్చినప్పుడు ఎంపీటీసీ అందరూ కూడా ఇమ్మన్నా, అలాగే కోఆప్షన్ కూడా ఇవ్వండి. అలాగే మిగిలిపోయి ఉంటే ఏదైనా మన బిల్డింగ్స్ ఏమైనా 1,50,000 రూపాయలు మిగిలి ఉంటే పూర్తి అవుతుందంటే ఆ డబ్బులు దానికి ఎత్తారని చెప్పి ఎండిఓ గారితో చెప్పాను. ఎందుకంటే మనం పని చేయాలి. ఒక 50,000 ఖర్చు పెడితే బిల్డింగ్ అయిపోతుందంటే దానికి అవకాశం ఇవ్వాలి మనం. ఎందుకంటే దాన్ని 50,000 కోసం బిల్డింగ్ ఆగకూడదు. లేదా లక్ష లోపు ఉన్నాయన్నీ కూడా ఏమైనా ఉంటే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి క్లియర్ చేసుకుంటే మనకి ఆ బిల్డింగ్ మనకు లా అవుతుంది. నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఐసిడిఎస్ 2 బిల్డింగ్లు కట్టి నేను 14లో కట్టాను, 2 బిల్డింగ్ కట్టాను, 2 ఆఫీసులు. కానీ ఇవాళ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ మర్చిపోయింది, పెద్దాపురం పెద్దాపురం అయిపోయింది, సామర్లకోట సామర్లకోట అయింది. మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన ఎలాగో పూర్తి రెండు కూడా ల్యాబ్లు అయిపోయినాయి, ప్లాస్టిక్ లేదు, ఆగిపోయినాయి అని చెప్తే దానికి ప్రపోజల్ ఇవ్వమన్నాడు, ఇచ్చాను. దాని మీద పూర్తవుతుంది. ఇస్తే కూడా ఐసిడిఎస్ తీసుకోండి, ఇంకోటి ఇంకో ఆఫీస్ పెట్టుకుంటామని చెప్పాను. అలాగే మీరు డిపార్ట్మెంట్ కూడా నేను కోరేది ఏంటంటే ప్రతి డిపార్ట్మెంట్ కూడా ఆఫీస్ కావాలి. నేను సైట్ ఇస్తాను.
నేను సైట్ ఇస్తాను, మీరు ఆఫీసులో శాంక్షన్ చేయడానికి వస్తే పని మొదలెట్టుకోవచ్చు. అంటే పై డిపార్ట్మెంట్ కోరేది ఏంటంటే మీ పై డిపార్ట్మెంట్కి, మీ పై అధికారులకి మాకు సైట్ ఉంది మా దగ్గర, మాకు బిల్డింగ్ ఇవ్వండి అని చెప్పి మీరు అందరూ కోరవలసిన బాధ్యత మీ అందరూ ఉంది. ఇంకా చాలా అన్ని బిల్డింగ్లు కట్టించారు కానీ ఇంకా బిల్డింగ్లు మిగిలిపోయినాయి. అగ్రికల్చరు బతిమాలిన అప్పటి నుంచి కూడా అగ్రికల్చరు ఇప్పుడు వరకు చూడలేదు. ఇప్పుడు అగ్రికల్చర్ అయినా మీరు సైట్ ఇస్తాను బిల్డింగ్ కట్టుకోండి, మీరు మార్కెటింగ్ మేము సైట్ ఇస్తాను బిల్డింగ్ కట్టుకోండి. ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్న ఆఫీసులు ఇవే ఉన్నాయి. అందుచేత అందరూ కూడా కట్టుకోండి. కట్టుకుంటే మీరు అగ్రికల్చరు హార్టికల్చర్ రెండు కలిపి పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇటు రెండింటికి బిల్డింగ్లు ఇస్తాను, నేను డబ్బులు ఇస్తాను, సైట్ ఇస్తాను, డబ్బులు మీరు తెచ్చుకోవాలి డిపార్ట్మెంట్లు. కానీ అంటే మా దగ్గర ఉన్న డబ్బులు డెవలప్మెంట్ రోడ్లకి ఇంటికి ఖర్చు పెడతాం తప్పించి వేరే డైవర్ట్ చేయట్లేదు. ఎందుకంటే మనకి మంచి రోడ్లు రావాలి, మంచినీళ్ళు కావాలి, డ్రైనేజ్ బాగుండాలి అనే దాని మీదే మేము ఇప్పుడు వెళ్తున్నాం. కనుక మీరు డిపార్ట్మెంట్ బిల్డింగ్ల వరకు కూడా మీరే వర్క్ చేసుకుని మీరే తెచ్చుకుని మేము కట్టించుకుంటే మేము సైట్ ఆఫ్ చెప్పి మేము కట్టించి పూర్తి చేసే వరకు చర్యలు తీసుకుంటాం.
సార్ నమస్తే అండి. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి.